అది అప్లోడ్.
Welcome back to Bammagari Muchatlu. ఇటు పట్టుకో. మా ముగ్గురు వస్తుంటాం మాట్లాడుకుంటా, వాళ్ళు మాటలు చెబుతూ ఉంటారు. మీరే మా ముగ్గురు
పడుకునేనా?
ఎవరు వస్తున్నారు?
వస్తారు.
పోరు రాండ్రి.
కనిపిస్తలా? అటు పట్టుకో, నువ్వు చెయ్యి అడ్డాన్ని తీసుకుని ఇట్ట పట్టుకో, రెండు చేతులతో. మా ముగ్గురు వస్తుంటాం అట్లా.
ఆ, ఇట్లా ఇది ఇది.
అది అంకుల్ని పెట్టి తీసా నేను. అది సాంగ్, ఆ సాంగ్ పెట్టచ్చా?
ఆ, అంటే ఎడిట్. ఆ,
పెట్టచ్చా?
ఏదైనా
కానీ
డాన్స్కి ఏమి ఇబ్బంది లేదు.
అవి ఎట్లా పెట్టుకోవాలి అయ్యన్న చెప్పండి నాకు కొద్దిగా, నాకు రాలే. అది వేరే అమ్మాయి పెట్టిపోయింది అనమాట. మామూలుగా సైలెంట్గా ఒక అమ్మాయి మాట్లాడదు, మిరపకాయల కాడ, మిరప చెట్ల కాడ, మామిడి చెట్ల కాడ ఆడ పట్టుకుంటుంది పాట.
అంతే మరి, ఆ సిచ్యువేషన్ తగ్గట్టు సాంగ్ పాడాలి.
అవి నాకు చేత కావట్లే పెడదామంటే.
ఎండ ఎండ వచ్చినప్పుడు ఎండ బా
ఒక్కొక్క ఒక్కొక్క దానికి ఒక్కొక్క వీడియోకి ఒకే రకం పాటలు పది పెడుతుంది అమ్మాయి.
పెడద్ది.
పెట్టుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్ ఉందా?
ఉందగాని ఇంకా యూట్యూబ్ చేశాక ఇంక ఇన్ని చేయకూడదంటక.
ఎన్నేం చేసుకోవచ్చు.
ఏమోలే, మళ్ళీ అన్నీ అయితే మళ్ళీ మిస్ అయిపోతాయేమో, ఒక జాలే మనం ఏడ్చేదానికని. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇన్స్టాగ్రామ్ ఇప్పుడు అంత ఫేమస్.
మా ఇక్కడ తోట దగ్గర తెలిసిన పిల్లలతో మాట్లాడుతున్నానండి నేను. తెలియని విషయాలు తెలుసుకోవాలి కదా. యూట్యూబర్స్ కూడా రోజు క్లా వాళ్ళ క్లాసుల కోసం నేను ఈ నెట్ ఎంచుకుని ప్రత్యేకంగా మామూలుగా ఒక నాలుగు వీడియోలు నెట్ చేసుకోవడానికి అయితే ఈ త్రీ పేజ్ సరిపోద్ది నాకు, త్రీది నెట్ది. ఇదంతా వాళ్ళతో చూసుకోవడం కోసం అలా
దాగుంది.
ఇవన్నీ ఉత్తత్త వీడియోలు పెడితే ఎట్ట పిన్ని మీరు?
అట్లా ఇంకెట్లా ఉత్తత్తి వీడియోలు అంటే
పిల్లని చేస్తా.
అంటే ఇంట్లో పని చేసుకునే అవన్నీ కాదు కదా.
అన్నీ ఏదో ఒకటి ఉత్తత్తి అంటే ఇంకేంది నాకు అర్థం కాలేదు. అది కూడా ఏదో ఒకటి చేస్తానేగా నేను.
ఒకటి చేస్తే దానికి మెసేజ్ ఇవ్వాలి.
వస్తుంది అంట.
ఒక పని చేస్తే దానికి ఒక మెసేజ్ ఇవ్వాలి.
మెసేజ్ అంటే
అంటే దాని గురించి చెప్పాలి.
అవును, రోజు పొయ్యి కాడ ఇదిగో ఈ కూర చేస్తున్నాను, కోడిగుడ్డు ఫ్రై చేస్తున్నాను, పప్పుచారు పెడుతున్నాను,
ఆ కూర తినటం వల్ల ఏం లాభాలు, నష్టాలు ఏంటి?
అట్లా ఉపయోగాలు.
అన్నీ నాకు చేతన కాడికి పెడతాను.
వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఈ కోడిగుడ్డు వల్ల ఉపయోగం ఏంటిది?
కాదు, మీరిద్దరు కూర్చొని సీరియల్ చూస్తుండ్రి, ఆ, దాని పాటికి అది వీడియో తీస్తుండా అట్లట.
మే అది భోజనాలు చేసేటప్పుడు.
కెమెరా ఆన్ చేసి లేదు.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అది ఇదా?